సో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత తన ప్రతాపం ఏంటో చూపిస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది వీసాకు సంబంధించి, సుంకాలకు సంబంధించి, ట్యాక్స్ కి సంబంధించి ఎన్నో ఆంక్షలు పెట్టారని చెప్పొచ్చు, ఎన్నో రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే వీడేం ట్రంప్ రా బాబు అంటూ కూడా చాలా మంది భారతీయులు తమ తలలైతే పట్టుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఏవైతే డొనాల్డ్ ట్రంప్ చేపట్టిన సుంకాలు కానివ్వండి, రెస్ట్రిక్షన్స్ కానివ్వండి, ఇతర దేశాల వాళ్ళు కాదు, ఈవెన్ అమెరికా దేశాలు కూడా డొనాల్డ్ ట్రంప్ కి యాంటీగా వ్యవహరించారని చెప్పొచ్చు. అలాంటిది ట్రంప్ తీసుకున్న అవకతవక డెసిషన్స్ చూసుకుంటే కనుక ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తే, ఇప్పుడు పీటర్ నవారే అనే వ్యక్తి చేస్తున్నటువంటి ఆరోపణలు మరొక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది ట్రంప్ కి మించిన మరో పిచ్చోడు వచ్చాడంటూ కూడా వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. సో ఈ పీటర్ నవారే అయితే ఎవరైతే ఉన్నారో ఆయన చూసుకుంటే కనుక డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారుడుగా అమెరికాకి ఎంచుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆయనని ఎంచుకున్న తర్వాత ఎన్నో మార్పులు చేర్పులు అయితే వచ్చాయని చెప్పొచ్చు. అంటే సుంకాలకు సంబంధించి ఏవైతే డొనాల్డ్ ట్రంప్ ఆంక్షలు పెట్టారో దానికి సంబంధించి పీటర్ నవారే హస్తం కూడా ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి. సో ఈ క్రమంలో ట్రంప్ వర్గీయులు కూడా పీటర్ నవారే ఎప్పుడైతే ఆయన నేపథ్యం తెలుసుకున్న తర్వాత, ఆయన బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న తర్వాత ఎందుకు పీటర్ నవారేనే ఎంచుకున్నారంటూ కూడా చాలా మంది కూడా ఆరోపణ అయితే చేశారు. కాకపోతే ఎంత ఎలాంటి వాళ్ళు ఎంత యాంటీగా ఉన్నా కూడా డొనాల్డ్ ట్రంప్ మాత్రం పీటర్ నవారేకి ఆ ఇచ్చే ప్రిఫరెన్స్ మాత్రం తగ్గలేదని చెప్పొచ్చు. అంటే అలాగే ఇచ్చినటువంటి అడ్వైసెస్ కానివ్వండి, సజెషన్స్ కానివ్వండి, టోటల్ గా ఆ అందరి మీద పోర్ట్రే చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే eleon musk అండ్ అలాగే డొనాల్డ్ ట్రంప్ మధ్యలో మంచి సత్సంబంధాలే ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నికల ముందు కూడా, ప్రచారాల ముందు కూడా eleon musk చాలా సపోర్ట్ చేశాడు డొనాల్డ్ ట్రంప్ కి. కాకపోతే పీటర్ నవారే వల్లనే వీళ్ళిద్దరి సంబంధాలు కూడా చెడిపోయాయి. చెలరేగడానికి కారణం కూడా పీటర్ నవారే అంటూ కూడా వార్తలు వినిపించాయి. అంటే పీటర్ నవారే ఓపెన్ గానే eleon musk కూడా పీటర్ నవారేని రాక్షసుడు అంటూ కూడా రెండు సార్లు సభల్లో, ఈవెంట్స్ లో కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా అంటే ఎలాంటి మార్పులు వచ్చినా, అంటే డోస్ అనే పదవి నుంచి కూడా eleon musk తప్పుకున్నాడని చెప్పొచ్చు. సో ఇలాంటి ట్రంప్ వర్గీయులు ఎంతమంది యాంటీగా ఉన్నా డొనాల్డ్ ట్రంప్ మాత్రం తన వైఖరిని మార్చుకోలేదు. అండ్ అలాగే పీటర్ నవారేని ఇంకా కొంచెం సపోర్ట్ ఇవ్వడము తగ్గించుకోలేదని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక పీటర్ నవారే మరోసారి భారత్ మీద తీవ్రమైన ఆరోపణలు అయితే చేశారని చెప్పొచ్చు. అంటే నరం లేని నాలుక ఎన్ని ఎన్నైనా మాట్లాడుతుంది అన్నట్టు పీటర్ నవారే భారత్ పై విరుచుకుపడ్డారని చెప్పొచ్చు. అలాంటిది ఆ సొంత లబ్ధి కోసము ఆ భారత్ భారత ప్రజలను పన్నంగా పెట్టుకుంటుందంటూ కూడా పీటర్ నవారే చెప్పడం జరిగింది. అలాంటిది ప్రధాని మోదీ చూసుకుంటే గనక ఒక గొప్ప నాయకుడు, అలాంటి నాయకుడు చైనా తోటి అండ్ అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి కలవాల్సిన అవసరం ఏముంది, దాని వెనకాల ఆంతర్యం ఏముందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అంటే బీజింగ్ అండ్ మాస్కో తోటి కలిస్తే గనక ఢిల్లీ యొక్క సంబంధాలు ప్రపంచ స్థిరత్వంగా దెబ్బతింటాయంటూ కూడా పీటర్ నవారే చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఏవైతే ట్రంప్ సుంకాలు విధించారో ఆ సుంకాలకి సంబంధించి కూడా పీటర్ నవారే ఆరోపించారు. అంటే ఫెడరల్ కోర్టు ఏదైతే ఉందో సుంకాలకు సంబంధించి యాంటీగా వ్యవహరించింది. అలాంటిది పీటర్ నవారే చూసుకుంటే గనక ఇవేమైనా సుంకాలను ట్రంప్ శాశ్వతం అని చెప్పారా, ఎందుకు యాంటీగా ఇచ్చేస్తున్నారు, ఎందుకు కోర్టు మాకు మద్దతు ఇవ్వట్లేదు అంటూ కూడా పీటర్ నవారే డొనాల్డ్ ట్రంప్ ఏవైతే సుంకాలు విధించారో దానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారని చెప్పొచ్చు. అలాంటిది సుంకాలు విధించిన విషయము ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ట్రంప్ యొక్క ఆరోగ్యము బాగాలేకపోవడం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. అండ్ ఒక విధంగా చూసుకుంటే ట్రంప్ is dead అంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అండ్ వైట్ హౌస్ కి సంబంధించి ఎక్కడ ప్రకటించకపోవడము, is is safe is good అంటూ కూడా ఒక కేవలం ఒక ఫోటో విడుదల చేసి ప్రకటించడం ఒక వైపు మరో సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మరోవైపు చూసుకుంటే గనక సో అలాంటిది ఇలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేస్తున్న నేపథ్యంలో ట్రంప్ గురించి అంటే బాహ్య లోకం నుంచి ఆయన దూరంగా వెళ్ళిపోవడము, ఆయన కేవలం ట్రూత్ ద్వారానే రెస్పాండ్ అవ్వడము, కేవలం సోషల్ మీడియా ద్వారానే రెస్పాండ్ అవ్వడము, ఇలాంటి మీటింగ్స్ లో పాల్గొనకపోవడము, క్వాడ్ అనే మీటింగ్ లో కూడా ఆయన రాకపోవడము, అండ్ సోషల్ మీడియాలో అంటే ఒక బహిరంగంగానే ఇలాంటి ఆరోపణలు వినిపిస్తున్న ట్రంప్ is dead అంటూ కూడా ఎక్కడ కూడా ఒక ఆ ఒక ఎక్కడ కూడా ఒక పోస్ట్ రాకపోవడము, ఎక్కడ కూడా ఒక టాక్ రాకపోవడం, ఆయన కనిపించకపోవడం నిజంగానే సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో ఇలాంటి సెన్సేషన్స్ మధ్యలో ఇప్పుడు ఏదైతే పీటర్ నవారే చేస్తున్న వ్యాఖ్యలు మరొక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆయన భారత్ పై చేస్తున్న వ్యాఖ్యలు చూసుకుంటే గనక ఆ నిజంగానే ట్రంపే ఒక పిచ్చోడు అనుకుంటే ట్రంప్ కి మించిన మరో పిచ్చోడు వచ్చాడంటూ కూడా చాలా మంది ప్రజలు కానివ్వండి, ట్రంప్ అమెరికన్లు కూడా వాపోతున్నారని చెప్పొచ్చు. సో నేపథ్యంలో అసలు పీటర్ నవారే భారత్ నిర్దేశించి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో నరం లేని నవారో నాలుక భారత్ పై మళ్లీ ప్రేలేపనలు. సో భారత్ బెదిరించేందుకు ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారే ఏ ప్రయత్నాన్ని విడిచిపెట్టడం లేదు. అలాంటిది దేశంలోని కొన్ని వర్గాలను లక్ష్యంగా చేసుకొని రెచ్చగొట్టేలా తాజాగా వ్యాఖ్యలు చేశారు. భారత్ పై నోటికొచ్చిందని ఆరోపణలు చేశారు. సో క్రెమ్లిన్ కు భారత్ లాండ్రోమాట్ వల్లే పనిచేస్తుంది, మీకు తెలుసా, ఓ వర్గం లబ్ధి పొందేందుకు భారత్ ప్రజలను పన్నంగా పెడుతుంది, మనం దానిని అడ్డుకోవాలి, ఇది ఉక్రెయిన్ వాసులను చంపుతుంది, మనము చెల్లింపుదారులుగా ఏం చేయాలో అది చెయ్యాలని నవారో పేర్కొన్నారు. సో అదే సమయంలో మాస్కో బీజింగ్ తో న్యూఢిల్లీ సంబంధాలు ప్రపంచ స్థిరత్వాన్ని దెబ్బతీస్తున్నాయంటూ నవారో ఆందోళన వ్యక్తం చేశారు. అతిపెద్ద సామ్రాజ్య ప్రజాస్వామ్య దేశానికి అధినేత అయిన మోదీ ఒక గొప్ప నాయకుడు, కానీ పుతిన్ జిన్పింగ్ తో ఎందుకు అంటకాగుతున్నారో నాకు అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. సో రష్యా నుంచి అత్యధికంగా చమురు కొనుగోలు చేస్తున్న వాటిలో భారత్ ప్రభుత్వ రంగం వాటాలు ఉన్న ఐఓపి, బీపీసీఎల్ ఉండగా తర్వాత స్థానంలో రిలయన్స్, నయారా ఎనర్జీ ఉన్నాయి. నూట యాభై కోట్ల మంది చమురు అవసరాలకు తమకు చౌక ఇంధనం ముఖ్యమని భారత ప్రభుత్వం చెబుతూనే ఉంది. So twenty twenty four trading economics లెక్కల ప్రకారం అమెరికా రష్యా నుంచి మూడు పాయింట్ రెండు ఏడు మిలియన్ డాలర్ల వస్తువులను దిగుమతి చేసుకుంది. సో వీటి కోసం అత్యధికంగా ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లను వెచ్చించింది. సో భారత్ చమురు కొనుగోలు గురించి మాట్లాడే నవారో ఈ దిగుమతుల ఊసు ఎత్తడం లేదు. సో ట్రంప్ విధించిన సుంకాలు చాలా వరకు చట్ట విరుద్ధమని అమెరికా ఫెడరల్ అపీల్స్ కోర్టు తీర్పునిచ్చింది. సో అధ్యక్షుడు ట్రంప్ తన ఆర్థిక అధికారాలను అతిక్రమించి అధికంగా టారిఫ్లను పెంచినట్టు పేర్కొంది. సో ఏడు నుంచి నాలుగు తేడాతో అప్పీళ్ల కోర్టు న్యాయమూర్తులు ఈ తీర్పు వెలువరించారు. భారీగా విధించిన సుంకాలు పలు దేశాలను ప్రభావితం చేశాయని కోర్టు ఈ సందర్భంగా పేర్కొంది. ప్రస్తుతానికి పెంచిన టారిఫ్లను అక్టోబర్ నెల మధ్య నాటికి కొనసాగించడానికి న్యాయమూర్తులు అనుమతించారు. సో ఈ నిర్ణయాన్ని యుఎస్ సుప్రీం కోర్టులో సవాలు చేసేందుకు కోర్టు అనుమతించింది. కోర్టు తీర్పుపై ట్రంప్ సుప్రీం కోర్టులో పోరాడనున్నారు. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ సుంకాల నిర్ణయం ఓ పక్కన సంచలనంగా మారుతుంటే మరోవైపు పీటర్ నవారో చేస్తున్న వ్యాఖ్యలు భారత్పై తీవ్ర దుమారం రేపుతున్నాయని చెప్పొచ్చు. సో మోదీని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేయడము, సుంకాలను ఉద్దేశించి ఆయన చెప్పడము నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయని చెప్పొచ్చు. అంటే మోదీ ఒక గొప్ప నాయకుడు, అలాంటిది చైనా తోటి పుతిన్ తోటి కలవాల్సిన అవసరం ఏముంది, దాని వెనకాల వ్యూహం ఏంటి, రాజకీయ వ్యూహం ఏమన్నా ఉంది అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. అలాగే సుంకాలకు సంబంధించి ట్రంప్ తీసుకున్న నిర్ణయము ఫెడరల్ కోర్టు ఎందుకు యాంటీగా వ్యవహరిస్తుంది, ట్రంప్ ఏమైనా శాశ్వతమని చెప్పాడా సుంకాలు, అలాంటిది ఆ కోర్టు తనకు మద్దతుగా ఉండాలి సుంకాలకు సంబంధించి అంటూ కూడా చెప్పడం. సో నేపథ్యంలో పీటర్ నవారే ట్రంప్ తర్వాత పీటర్ నవారే మరోసారి రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. మరోపక్క ట్రంప్ కనిపించడం లేదంటూ వార్తలు సెన్సేషన్ క్రియేట్ చేస్తే ఇప్పుడు పీటర్ నవారే భారత్ పై ఆ విరుచుకు పడుతున్న వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది చెప్పొచ్చు. సో ఈ క్రమంలో మళ్ళీ ముందు ముందు ఏంటి ఇప్పుడు చూసుకుంటే కనుక ఏవైతే వార్తలు ఏవైతే చేశారో ఆరోపణలు దానికి సంబంధించి చాలా మంది వర్గీయులు కూడా ఆ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పీటర్ నవారే సుంకాలకు సంబంధించి అండ్ అలాగే మోదీకి సంబంధించిన చేసిన వ్యాఖ్యలతో సంచలనంగా మారాయి. సో ఈ వ్యాఖ్యల తర్వాత మళ్ళీ ఆ ఎవరు ఎలా రెస్పాండ్ అవుతారో, ఎలాంటి మార్పులు చేర్పులు వస్తాయో వేచి చూడాల్సిందే.